మహాభారతంలో శ్రీకృష్ణుడు కాక మహాభారత యుద్ధాన్ని నిమిషాల్లో ముగించగలిగే ఇంకొక వ్యక్తి ఉన్నాడు. అతను క్షత్రియుడు కాదు, బ్రాహ్మణుడు కాదు, ఒక దాసి పుత్రుడు. ఇతను స్వయంగా యమధర్మరాజు. ఒక తప్పు చేసిన కారణంగా భూమి మీద ఒక దాసికి పుత్రుడిగా పుడతావని ఒక ముని శపించడం వల్ల ఇలా మానవుడిలా పుడతాడు. అసలు ఎవరతను? ఆ ముని యముణ్ణి ఎందుకు శపించాడు? ఇలాంటి చాలా ఆసక్తికరమైన విషయాలు ఈ వీడియోలో చెప్తాను. కాబట్టి స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఈ స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్గా అండ్ యూనిక్గా ఉంటుంది. ఈ వీడియో చూశాక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఒపీనియన్ ఏంటో కమెంట్ చేయండి. అలానే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్తే, హస్తినాపుర రాణులైన అంబిక మరియు అంబాలిక భర్త విచిత్రవీర్యుడు వారికి సంతానం కలగకముందే చనిపోవడంతో రాజమాత అయిన సత్యవతి తన పుత్రుడైన వేదవ్యాసుని పిలిచి కురువంశం కొనసాగించడానికి నియోగ పద్ధతిలో అంబిక మరియు అంబాలికకి సంతానం కలిగించమని అడుగుతుంది. నియోగ అనేది ఒక పురాతన సాంప్రదాయం. దీనిలో ఒక స్త్రీ తండ్రిగా ఉండలేని లేదా సంతానం లేకుండా భర్త మరణించిన సందర్భాల్లో తను బిడ్డను కనడానికి సహాయం చేయమని ఒక వ్యక్తితో నియమించడం. మొదట అంబిక నియోగ ప్రక్రియ ద్వారా వ్యాసునితో కలుస్తుంది. అయితే ఈ ప్రక్రియలో అతని భయంకరమైన రూపాన్ని చూసి భయపడి ఆమె కళ్ళు మూసుకుంటుంది. ఫలితంగా ఆమె అంధుడైన ధృతరాష్ట్రునికి జన్మనిచ్చింది. తర్వాత ఆమె సోదరి అయిన అంబాలిక వ్యాసునితో నియోగ సమయంలో భయంతో వణుకుతుంది. అలానే ఆమెకి రక్తధాతు లోపంతో ఉన్న పాండురాజు పుడతాడు. చివరగా రాణులు వారి స్థానంలో వ్యాసుని దగ్గరికి పరిశ్రమి అనే దాసిని కన్యాశుల్కంగా పంపుతారు. కానీ ఆమె రాణుల్లా కాకుండా వేదవ్యాసుని మహాప్రసాదంగా భావించింది. అలా ఆమెకి అసాధారణమైన Vidura పుడతాడు. ఇతనే స్వయంగా యమధర్మరాజు. మాండవ్యుడు అనే ముని శాపం వల్ల భూమిపై ఒక దాసికి పుత్రుడిగా పుడతాడు. అసలు మాండవ్యుడు యమధర్మరాజుని ఎందుకు శపించాడో ఒక చిన్న బ్యాక్ స్టోరీ చెప్తాను. పూర్వం మాండవ్య ముని తన ఆశ్రమం ముందు నిలబడి చాలా సంవత్సరాలుగా తపస్సు చేస్తున్నాడు. ఆ సమయంలో కొంతమంది దొంగలు రాజసంపదని దొంగలించారు. రాజభటులు తమని వెంబడిస్తున్నారని తెలుసుకున్న దొంగలు తమ దోచుకున్న సొత్తును మహర్షి ఆశ్రమంలో వదిలిపెట్టి పారిపోయారు. ఆ భటులు ఆశ్రమంలో దొంగలింపబడిన సొమ్ముని చూసి మాండవ్యుడు కూడా దొంగల ముఠాలో ఒకడని భావించి అతన్ని బంధించి తీసుకుపోతారు. ఇంతలో దొంగలు కూడా పట్టుబడతారు. ఆ దొంగలకి మరియు మాండవుడికి కలిపి మరణశిక్ష విధింపబడింది. దొంగలు మరియు ఋషిని త్రిశూలం యొక్క కొనపై కట్టేశారు. దొంగలు చనిపోయారు, కానీ మాండవ్యుడు సజీవంగా ఉన్నాడు. తర్వాత మాండవ్యుడు మహాజ్ఞాని మరియు నిర్దోషి అని తెలుసుకున్న రాజు మహర్షిని క్షమించమని కోరడానికి పరిగెడతాడు. రాజభటులు మాండవ్యుడికి శరీరంలో నుండి త్రిశూలాన్ని లాగడానికి ప్రయత్నించారు, కానీ అది చేయలేకపోయారు. చివరగా త్రిశూలాన్ని కత్తిరించగలిగారు, కానీ దాని కొనని మాత్రం అతని శరీరంలో ఉండిపోయింది. దానివల్ల మాండవ్యుడు అనేక బాధలు పడేవాడు. ఒకరోజు మాండవ్యుడు యమధర్మరాజుతో తనలాంటి అమాయకుడికి ఇంతటి కష్టాన్ని ఎందుకు అనుభవించేలా చేశావని అడిగాడు. దానికి యముడు బదులుగా, నువ్వు బాలుడిగా ఉన్నప్పుడు చిన్న పక్షులను హింసించేవాడివి, అందుకే నీకు ఈ శిక్ష పడిందని సమాధానం చెప్పాడు.
పన్నెండేళ్లలోపు మనిషి చేసిన ఏ పాపానికి శిక్ష పడకూడదని తాను అన్యాయంగా శిక్షింపబడ్డాడు కాబట్టి బదులుగా యమధర్మరాజుని భూమిపై శూద్రుడిగా పుట్టమని శపించాడు. ఇలా యముడు మహాభారతంలో Vidura నిగా అవతరించాడు. Vidura హస్తినాపుర రాజ్యానికి మహామంత్రిగా ఉండేవాడు. ఇతను పరమజ్ఞాని, ఎప్పుడూ ధర్మం వైపే నిలబడేవాడు. ద్రౌపది వస్త్రాపహరణం సమయంలో వ్యతిరేకించిన వారు వికర్ణుడు మరియు Vidura మాత్రమే. ఆఖరికి పాచికలాట ఆడకుండా యుధిష్ఠిరుడిని ఆపడానికి Vidura ఎంతో ప్రయత్నించాడు. కానీ అతని ప్రయత్నాలు ఫలించలేదు. కృష్ణుడి ప్రకారం Vidura ధర్మరాజుగా పరిగణింపబడ్డాడు, అంటే ధర్మానికి రాజు. ఒకనాడు కృష్ణుడు పాండవుల శాంతిదూతగా హస్తినాపురాన్ని సందర్శించినప్పుడు దుర్యోధనుడు ఆహ్వానించిన రాజభవనంలో కాకుండా Vidura ని ఇంటికి వెళ్తాడు కృష్ణుడు. Vidura మరియు అతని భార్య సమర్పించిన ఆహారాన్ని ఎంతో ప్రేమ మరియు ఆప్యాయతలతో స్వీకరిస్తాడు. దీంతో దుర్యోధనునికి ఒళ్ళు మండిపోతుంది. కృష్ణుని సందర్శన సమయంలో Vidura పదే పదే కృష్ణుడి మాట వినమని ఆస్థానంలో ఉన్న ప్రతి ఒక్కరికి సలహా ఇచ్చాడు. కానీ ఎవ్వరూ అతని మాటలు వినలేదు. దుర్యోధనుడు చిరాకుతో విరుచుకుపడ్డాడు. తనకు ఆహారం ఇస్తున్న కౌరవులకు ద్రోహం చేస్తున్నావని, Vidura తక్కువ జాతివాడని, తనని తన తల్లిని అనరాని మాటలన్నాడు. ఆ మాటలకి Vidura అక్కడికక్కడే ప్రధానమంత్రి పదవికి రాజీనామా చేసి కురుక్షేత్ర యుద్ధంలో పాల్గొననని ప్రమాణం చేసి విల్లు విరిచేశాడు. ఈ మూడు లోకాలలో ధర్మం పట్ల భక్తిలో మరియు నీతి జ్ఞానంలో Vidura నికి సమానులు ఎవ్వరూ లేరు. ఒకవేళ Vidura గనుక మహాభారత యుద్ధంలో పాల్గొంటే స్వయంగా నేను సుదర్శన చక్రం పట్టుకొని రంగంలోకి దిగాల్సి వచ్చేదని స్వయంగా శ్రీకృష్ణుడే చెప్తాడు. కురుక్షేత్ర యుద్ధం తర్వాత యుధిష్ఠిరుడు చక్రవర్తి అయ్యాడు మరియు అతని అభ్యర్థన మేరకు Vidura తన ప్రధానమంత్రి పదవిని తిరిగి కొనసాగించాడు. చాలా సంవత్సరాల తర్వాత Vidura ధృతరాష్ట్రుడు, గాంధారి మరియు కుంతితో కలిసి సాధారణ జీవితాన్ని గడపడానికి అడవులకు వెళ్ళిపోయారు. సంజయుడు కూడా వారికి తోడుగా వెళ్ళాడు. అడవులకు వెళ్ళిన రెండు సంవత్సరాల తర్వాత Vidura చనిపోతాడు. తను చనిపోయిన తర్వాత తన దేహాన్ని దహనం చేయవద్దని ఆకాశవాణి యుధిష్ఠిరునితో చెప్పడంతో యుధిష్ఠిరుడు Vidura ని దేహాన్ని చెక్కలో వదిలేస్తాడు. ఇది మహాజ్ఞాని Vidura డి స్టోరీ. ఈ స్టోరీ మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. ఈ వీడియో మీద మీ ఒపీనియన్ ఏంటో కమెంట్ చేయండి. అలానే ఇలాంటి మరిన్ని మహాభారత్ ఇంకా ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.